Welcome to Star nine News.
పేద ప్రజల దయతో నేను ఎమ్మెల్యేగా గెలిచానని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పేర్కొన్నారు. చిట్టమూరు మండలం ఈశ్వరవాక గ్రామంలో యాభై ఏడు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు సేవా కేంద్ర భవనాలను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో పెద్ద కుటుంబాలు చెబితేనే ఎమ్మెల్యేగా గెలిచేవారు అన్నారు. ఈరోజు వర్గంలో మొట్టమొదటిసారి పెద్ద కుటుంబాలు ఎవరూ తెలుగుదేశం పార్టీకి చేయలేదన్నారు. చేసింది పేదవాళ్లేనని అన్నారు. ఈరోజు నేను గెలిచాను అంటే అది పేదవాళ్ల దయ అని అన్నారు. గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేశారన్నారు. ఎక్కడికి వెళ్ళినా అప్పే, ప్రతి చోట కోట్ల అప్పులు తెచ్చేశారన్నారు. ఈ అప్పంతా పేదలపై పడుతుందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకులు సిలికా, గ్రావెల్, స్వర్ణముఖి నదిలో ఇసుకతో కోట్లు దోచుకున్నారన్నారు. అనంతరం ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రజల నుంచి స్వీకరించారు.
శ్రవణాయ కుర్మహే శ్రీరామ రామకామాయ మహ్యం. ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్గురో నమః. అంతఃసరదగోలేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞస్తం ముహూర్తారస్వం ఇంద్రస్వం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మంతమాపో జ్యోతిర్వందాయ ధీమహి తన్నో దంతిః ఏకదయ ధీమహి తన్నే ప్రచోదయాత్. శ్రీ వెంకటనాథాయ శ్రీనివాస.
అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ బానిసత్వం మార్చాలా. గతంలో ఈ నియోజకవర్గంలో ఎవరో పెద్ద కుటుంబాలు చేస్తేనే ఎమ్మెల్యే గెలిచేవాడు. ఇన్ని సంవత్సరాలు నాకు తెలిసి రాజకీయం. ఈ రోజు మొట్టమొదట పెద్ద కుటుంబాలు ఏమి తెలుగుదేశం పార్టీకి చేయలే, చేసింది పేదవాళ్లే. ఈ రోజు నేను గెలిచానంటే పేదవాళ్ళ దయ. అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో మధ్యతరగతి రెడ్లు అని చెప్పి నేను ధైర్యంగా ఎక్కడైనా చెప్తా. పెద్ద రెడ్లు ఎవరు నాకు చేయలే, మధ్యతరగతి రెడ్లు నాకు చేశారు, వాళ్ళ దయవల్ల నేను గెలిచానని తెలియజేస్తున్నా. కాబట్టి ఈ చైతన్యం ఇదే విధంగా ఉండాలి. ఈరోజు సునీల్ కుమార్ కావచ్చు, ఇంకా ఐదు సంవత్సరాలు ఇంకోరు కావచ్చు, ఎవరైతే మీ ఊరికి వస్తారో, ఎవరైతే మీ సమస్యలు తెలుసుకుంటారో, ఎవరైతే మీతో మనస్ఫూర్తిగా మాట్లాడతారో అలా అటువంటి నాయకుడు మీకు కావాలా. అంతేగాని మిమ్మల్ని చూసి మొహం తిప్పుకొని, మిమ్మల్ని చూసి కారులో దిక్కుండా ఏదో ఒక పెద్ద ఆయన వచ్చి వెనకాల చేకట్టుకు అటు ఇటు పోతా ఉంటే మీరందరూ వెనకాల ఏదో పాలేరులాగా జిందాబాద్ కొట్టేటువంటి వ్యవస్థ మనకు వద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతం నుంచి అదే జరిగింది ఇక్కడ, కానీ ఇంక జరగకూడదు. దానికి స్వస్తి చెప్పాలా? స్వస్తి చెప్పాలంటే యువకులు ముందడుగేయాలా, చదువుకున్నటువంటి బిడ్డలు ముందడుగేయాలా. మీరు మీ గ్రామాల్లో, మీ ఊర్లో, మీ కాలనీల్లో చైతన్యం నింపాలా. ఒకటే, chandrababu naidu గారు మంచి అయిపోతే వెల్ అండ్ గుడ్, చంద్రబాబు మంచి మంచి చేయలేదని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేయకపోతే చేయలా, ఉన్నటువంటి వాస్తవాలు ప్రజలు చెప్పాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, మీకు పని చేస్తేనే ఓటేయండి. chandrababu naidu గారు వాళ్ళ లాభం ఉంటేనే మీరు ఓటేయండి, అంతేగాని బలవంతంగా మీరు ఓటేయాల్సిన అవసరం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. నారా chandrababu naidu గారు మాట ప్రకారం మూడు వేలు పెన్షన్ ని నాలుగు వేలు చేశారు.